Hi, welcome to my channel. ఈరోజు ఉల్లిగడ్డ పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాము. దానికి కావలసినవి ఒక 6 ఉల్లిగడ్డలు, కొంచెం ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, దొడ్డుప్పు, ఎల్లిగడ్డ, చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి కావలసినవి. ఇవి తీసుకొని ముందు స్టవ్ అంటించుకొని గిన్నె పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం వేడైనాక కొంచెం జీలకర్ర, కొన్ని ఎల్లిగడ్డ రెమ్మలు యాడ్ చేసుకుందాము. ఇవి కొంచెం చిటపటలాడగానే మనం ధనియాలు యాడ్ చేసుకుందాము. ఈ ధనియాల తర్వాత కొత్తిమీర, మెంతి, పుదీనా, కరివేపాకు యాడ్ చేసుకొని లాస్ట్కి ఎండుమిర్చి వేసుకుందాం. ఎందుకంటే ఎండుమిర్చి తొందరగా ఫ్రై అయిపోతుంది కదా, బ్లాక్ అవుతుంది ముందే వేస్తే కాబట్టి. అగో ఫ్రై అయిపోయింది, జస్ట్ 1 మినిట్ కూడా పట్టలేదు. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఆ గిన్నెలోనే మళ్ళీ మనము ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ఆయిల్ మిగిలి ఉంటుంది కదా, ఆయిల్ సరిపోతుంది. ఆనియన్స్ని దాంట్లోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ఆనియన్ టేస్ట్ అనేది మనకు కొంచెం తెలియకుండా ఒగరొగరు లేకుండా పుల్ల పుల్లగా ఉండేలాగా లైట్గా చింతపండు యాడ్ చేసుకుందాము. ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై కావాలి అంటే చెప్పాను కదా ప్రతి వీడియోలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా బ్రౌనిష్లోకి వస్తాయి. దోశలోకి ఎప్పుడు పల్లి చట్నీయే కాకుండా ఈ ఆనియన్ చట్నీ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ మిక్సీ పట్టుకునే ముందు మళ్ళీ కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం దొడ్డుప్పు వేసి మనము ఫస్ట్ వీటిని మిక్సీ పట్టుకుందాము. ఎందుకంటే ఉల్లిగడ్డ ఇప్పుడే యాడ్ చేస్తే జారిపోతూ ఉంటుంది, ఎండుమిర్చి సరిగా గ్రైండ్ అవ్వదు. కాబట్టి ముందు మనం ఇది మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనం ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. చట్నీ రెడీ అయిపోయింది. మీరు కావాలంటే పోపు చేసుకోవచ్చు, పోపు చేసుకోకుండా బాగుంటుంది. నేనైతే పోపు చేయట్లేదు, మీకు నచ్చితే చేసుకోండి. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. దోశలకి ఎంత బాగుంటుందో కామెంట్లో చెప్పండి. Like, share, subscribe please.